సరస్వతి వాజే సర్వజనే ధీమహి దినాద్రి మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. ముహూర్తస్సు ప్రతిష్టమస్తు. నారాయణ నమః. ఇష్టదేవతాం నమః. దేవతాం నమః. గ్రామదేవతాం చ స్థానదేవతాం నమః. సర్వే సర్వే దేవతాం నమః. సర్వే బ్రాహ్మణేభ్యో నమో నమః. ఆచమ ప్రాణాచమ
రాధాకృష్ణ, సులోచన, ఆదిశేషు, శారద,
స్వామి శరణం. స్వామి
శరణమయ్యప్ప.
అయ్యప్ప దీక్ష తీసుకోవడం, మాలధారణ చేసుకోవడమే అదొక పూర్వజన్మ సుకృతం. దీక్ష తీసుకోవడమే కాకుండా వీరు అయ్యప్ప మాల వేసుకొని దాదాపు యాభై రోజులు Jagityal నుంచి శబరిమల వరకు పాదయాత్ర చేసినటువంటి స్వాములు. వీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ వీరికి ఈ అవకాశం లభించింది. ఆ పరమాత్ముడు అయ్యప్ప స్వామి ఎల్లవేళలా వీరికి తోడుండి Jagityal నుండి శబరిమల వరకు కూడా నడిపించుకొని వీరి చేత పాదయాత్ర చేయించుకొని ఆ స్వామి వీరి చేత నెయ్యాభిషేకం చేయించుకొని వీరికి దర్శనాన్ని కలిగించి వీరి జీవితాలను ఒక గొప్ప యోగవంతమైన జీవితంగా మలిచి మళ్ళీ మనకు వీరు ఇక్కడికి రావడం జరిగింది. వీరు పాదయాత్ర చేయడం చాలా వీరి అదృష్టము, మా అందరికి కూడా చాలా ఆనంద ఆనందదాయకమైన విషయం ఇది. కాబట్టి వీరికి మార్కండేయ దేవాలయం ఆలయ కమిటీ తరఫున మరియు అయ్యప్ప సేవ భక్త బృందం తరఫున వీరికి అయ్యప్ప అమ్మవారి గాయత్రి మాత మరియు మార్కండేయుని ఆశీస్సులు ఎలవేళలా ఉండాలని కోరుకుంటూ వీరికి ఇచ్చి సన్మానం చేయడం జరిగింది ఈరోజు.
శరణమయ్యప్ప.
Jagityal నుంచి పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు మహాపాదయాత్ర స్టార్ట్ చేసి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మహాపాద ముగించుకొని ఆ శబరిమల మహాపాదయాత్ర పులిమేర క్షేత్రంలో దట్టమైన అడవుల్లో మహాపాదయాత్ర చేయడం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ముప్పై నాలుగు నెయ్యాభిషేకం చేసుకొని తిరిగి మళ్ళీ ప్రయాణం కొనసాగించడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మా గురుస్వాములు జిఆర్ గురుస్వామి ఆశీస్సులతో అలాగే శ్రీ గడమనా గురుస్వామి ఆశీస్సులతో మహాపాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకొని Jagityal రావడం చాలా సంతోషంగా ఉంది. ఎలాంటి ఆటంకాలు జరగకుండా చాలా ఆనందంగా సంతోషంగా ఈ మహాపాదయాత్ర చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఆ అయ్యప్ప దర్శనం కోసం Jagityal నుంచి పదిహేను వందల కిలోమీటర్లు పాదయాత్ర చేయడం అనేది అదొక పూర్వజన్మ సుకృతం. అలాగే జిఆర్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో మేమందరం అయ్యప్ప మాలలు వేస్తూ ఆ స్వామి సేవలు చేస్తున్నాం. శేషు ఎంతో కాలంగా ఒక మంచి గానంతో, అయ్యప్ప గానంతో ఆ స్వామివారిని అల- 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 అలరిస్తుంటాడు. అటువంటిది వారికి పాదయాత్ర చేయడం అనే అదృష్టం రావడం, ఆ స్వామివారి వారికి అన్ని విధాల శక్తి సామర్థ్యాలు ఇచ్చి అంత దూరం నడవడానికి తోడ్పాటు చేయడం.